అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫెంగ్షుయి ప్రకారం ధనం కలగడానికి, సంతోషంగా ఉండడానికి వీటిని ఇంట్లో ఉంచుకోవడం మంచిది. ఈ వస్తువులను గనక మీ ఇంట్లో పెట్టినట్లయితే సానుకూల శక్తి వ్యాపిస్తుంది, సంతోషంగా జీవించవచ్చు. మరి ఫెంగ్షుయి ప్రకారం మనం పాటించవలసిన వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని అని అనుకుంటారు. అందుకోసం రకరకాల పద్ధతుల్ని పాటిస్తూ ఉంటారు. ధనం కలగడానికి, సంతోషంగా ఉండడానికి వీటిని ఇంట్లో ఉంచుకోవడం మంచిది. ఈ వస్తువులను గనుక మీ ఇంట్లో పెట్టినట్లయితే సానుకూల శక్తి వ్యాపిస్తుంది, సంతోషంగా జీవించవచ్చు, ఎలాంటి ఇబ్బందులైనా సరే తొలగిపోతాయి. మరి ఫెంగ్షుయి ప్రకారం మనం పాటించవలసిన విధానాలు ఏంటి, ఏ వస్తువులను మనం ఇంట్లో పెట్టుకుంటే మంచిది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వస్తువులను కనుక ఇంట్లో పెడితే ఖచ్చితంగా ధన సంపద కలుగుతుంది. మన ఇంట్లోకి డబ్బు ఎక్కువగా రావాలంటే డబ్బులతో నింపిన గిన్నె ఉండాలి. ఒక చిన్న బౌల్ లాంటిది తీసుకొని నిండా క్రిస్టల్స్, చిల్లర డబ్బులు, రత్నాలు ఇలా మీకు నచ్చిన వాటిని ఆ గిన్నె నిండా నింపండి. దీనిని ఆగ్నేయం వైపు ఉంచడం వలన సానుకూల శక్తి ప్రవహిస్తుంది. చాలా లాభాలని పొందడానికి కూడా అవుతుంది. డబ్బుని ఆకర్షించడానికి అవుతుంది. సంపద కూడా రెట్టింపు అవుతుంది. ఈ పరిహారం ఒక్కసారి చేసి చూడండి. లాఫింగ్ బుద్ధ. లాఫింగ్ బుద్ధను ఇంట్లో ఉంచడం వలన సంతోషం రెట్టింపు అవుతుంది. సానుకూల శక్తి కూడా వ్యాపిస్తుంది. సంపద పెరుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాల నుంచి బయటపడడానికి అవుతుంది. కాబట్టి లాఫింగ్ బుద్ధ కూడా మీ ఇంట్లో ఉంచితే అంత మంచి జరుగుతుంది. వాటర్ ఫౌంటైన్. ఇంటి లోపల చిన్న వాటర్ ఫౌంటైన్ని పెట్టుకోవచ్చు. ఇది కూడా సంపదని రెట్టింపు చేస్తుంది. క్రియేటివిటీని కూడా పెంచుతుంది. త్వరగా సక్సెస్ను అందుకోవడానికి చాలా సహాయపడుతుంది. వాటర్ ఫౌంటైన్ ఇంట్లో ఉంచడం వలన ఒత్తిడి తగ్గి సానుకూల శక్తిని వ్యాపిస్తుంది. మనం చేసే పని ప్రతి పనిలో విజయం అవ్వడానికి సహాయం చేస్తుంది. ఇక కాసులతో కలిసి ఉన్న కప్ప. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి, సంపద రెట్టింపు అవడానికి కాసులతో కలిసి ఉన్న కప్పను ఇంట్లో ఉంచుకోవాలి. ఇది సానుకూల శక్తిని తీసుకురావడంతో పాటుగా ఆర్థిక లాభాలను కూడా కలిగిస్తుంది. దీంతో సంతోషంగా ఉండవచ్చు. వ్యాపారంలో కూడా మంచిగా కలిసి వస్తుంది. క్రిస్టల్ చెట్టు. క్రిస్టల్ చెట్టుని ఇంట్లో ఉంచడం వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కొచ్చు. డబ్బు దాచిపెట్టే చోటు కానీ ఆఫీస్లో కానీ దీనిని పెట్టుకోవచ్చు. ఇది సానుకూల శక్తిని తీసుకురావడంతో పాటుగా ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. కెరియర్లో కూడా మంచి సక్సెస్ను ఇస్తుంది. ఇంకా మనీ ప్లాంట్ చెట్టు, ఇక తాబేలు ప్రతిమ ఇలాంటివి ఉంచడం వలన కూడా మనకు ఎంతో మంచి జరుగుతుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇలాంటి వీడియోస్ గురించి తెలుసుకోవడానికి, ఇంకా మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి ప్లీజ్ మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.